ఇంకా దారుణం ఏంటంటే ఇంకా దారుణం ఏంటంటే వెనకటికి నాగార్జునది ఒక సినిమా వచ్చిండే. ఆ సినిమాలో పాట ఉంటుంది గ్రీకు వీరుడు అని. రేవంత్ రెడ్డి గారు ఈయన ప్రభుత్వం ఎట్లున్నదంటే రోజొక్క లీక్ ఇవ్వాలి యూట్యూబ్కు. ఇగో ఇది జరిగిపోయింది, ఇది గొర్రెల స్కాము, బర్రెల స్కాము, ఫోన్ ట్యాపింగు, మన్ను మశానం. లీకు వీరుడు ఈయన. ఆయన గ్రీకు వీరుడు అయితే లీకు వీరుడు. రోజొక్క లీకు, ఇదో లీకు అదో లీకు, అదయిందంట, పది లక్షల ఫోన్లు ట్యాప్ అయినాయంట, ఇదయిందంట, అదయిందంట. అయ్యా నువ్వే అధికారంలో ఉన్నావుగా స్వామి, దమ్ముంటే ఎవరి మీద చర్య తీసుకుంటావో తీసుకో, ఎవరిని లోపల వాడేస్తావో పాడై, ఏం విచారణ చేస్తావో చెయ్యి. కానీ నువ్వెందుకు చేస్తున్నావు ఇదంతా మాకు తెలుసు. ఎందుకు? ప్రజలు రైతు బంధు అడగొద్దు, ప్రజలు రైతు బంధు అడగొద్దు, కరెంట్ ఏమైందని అడగొద్దు, క్వింటాల్కు ఐదు వందల బోనస్ అన్నావు అదేమైందని అడగొద్దు, రెండు లక్షల రుణమాఫీ ఏమైందని అడగొద్దు, ఆడపిల్లలు రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగొద్దు, ముసలోళ్ళు నాలుగు వేల రూపాయలు ఏమైందని అడగొద్దు. మళ్ళీ అడగొద్దంటే ఏం చేయాలి? రోజొక్క స్కామ్ బయటికి తేవాలి, రోజొక్క ఫోన్ ట్యాపింగ్ అయిందని బిల్డప్ ఇవ్వాలి, యూట్యూబ్ వానికి పైసలు ఇవ్వాలి. వాడు తెల్లారు లేస్తే కేసీఆర్ దిగిపోయినాక నాలుగు నెలలకు కూడా వాడు తిడుతూనే ఉండాలి, మనం వింటూనే ఉండాలి. వాడు తిట్టడానికి తిట్టిన ఆనందం, వినడానికి ఇన్న ఆనందం. ఇది జరుగుతున్నది ఏంటంటే తిట్టిపిచ్చే కార్యక్రమం, గోల్మాల్ చేసే కార్యక్రమం. ఆరు గ్యారంటీలు పోయినాయి, ఆరు గ్యారంటీలు మొదలైనవి. ఆరు గ్యారంటీలు ఏంటి? కాళేశ్వరం స్కామ్ అంటాడు ఒకరోజు, ఇంకో రోజు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, ఇంకో రోజు గొర్రెల స్కామ్ అంటాడు, ఇంకో రోజు బర్రెల స్కామ్ అంటాడు. ఇవన్నీ చెప్తాడు. కానీ ఏడవైందయ్యా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను, కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలకు ఇస్తాను కదా, ఎక్కడ పోయింది ఆ స్కీము అంటే మేమేమే బెబ్బెబ్బే డైలాగులు కొడుతుంది కదా. డిసెంబర్ తొమ్మిది నాడు వస్తున్నా, తెచ్చుకోనోళ్ళు అర్జెంటుగా ఉరుకుండ్రి, రెండు లక్షలు తెచ్చుకోండి, బ్యాంకు కోండ్రి, నేను సంతకం పెడతా అంటివి. డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది వాయ్, మార్చి తొమ్మిది వాయ్, ఏప్రిల్ తొమ్మిది రానే పట్టే. ఏమైందా రేవంత్ రెడ్డి అంటే, అగో మేము ఇప్పుడే కూర్చున్నాం సీట్లు అప్పుడే అడుగుతారా అని మళ్ళీ ఓదికు బెదిరింపులు. మేము చెప్పినామా డేటు? డేటు మనం చెప్పినామా? డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ చేస్తా అన్నాడు ఎవడు? రేవంత్ రెడ్డి. మరి ఆ మాట అడిగితే కూడా మళ్ళీ ఉలికిపాటు ఎక్కువ. ఆయననే కదా అన్నాడు మా ఆడబిడ్డలను, ఇంట్లో కోడళ్ళుంటే రెండు వేల ఐదు వందలు, అత్తలుంటే నాలుగు వేలు. కేసీఆర్ ఒక ముసలోనికే ఇస్తుండు, నేను ముసలోనికి ముసలవ్వకి ఇద్దరికి ఇస్తా, ఇద్దరికి నాలుగు వేలు ఇస్తా అన్నది ఎవడు? రేవంత్ రెడ్డి కాదా? సోని అమ్మ కడుతుంది బిల్లు, సోని అమ్మ కడుతుంది కరెంటు బిల్లు అన్నాడు, మీరు గటనే కట్టకుండ్రి అన్నాడు. ఇవాళ ఏంది పరిస్థితి? ఇవాళ వాస్తవాలు ఏంటి? మంచినీళ్ళకు దిక్కు లేదు, సాగునీటికి దిక్కు లేదు, కరెంటు చక్కగా రాదు, రైతు బంధు పడదు. ఆల్రెడీ ఎవరెవరైతే కాంగ్రెస్ ఓట్లు వేసిండ్రో వికారాబాద్లో, తాండూర్లా, చేవెళ్ళ, పరిగిలా తేలుగుట్టిన దొంగలు ఉన్నారు ఇవాళ. వాళ్ళ వాళ్ళకి అర్థమైతలేదు ఎందుకు వేస్తే మీ ఓటు, ఏం జరిగిందని బాధపడే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ఏ ఒక్క వర్గమైనా సంతోషంగా ఉందా? రైతులు సంతోషంగా ఉన్నారా? ఆటో డ్రైవర్లు సంతోషంగా ఉన్నారా? తులం బంగారము రెండు వేల ఐదు వందలు అని చెప్పి మోసపోయిన ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారా? తాగునీరు లేక ఇబ్బంది పడుతున్న పిల్లలు సంతోషంగా ఉన్నారా? ఎవరు సంతోషంగా ఉన్నారు?
ఎన్ని దొంగ మాటలు, ఎన్ని గలీజు కార్యక్రమాలు యూట్యూబ్లో అంటే కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నేను ఇచ్చిన అని చెప్పుకుంటాడు. నాకు ఒక చిన్న డౌట్, మీరు దయచేసి పిల్లల చర్చ పెట్టాలి, ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టాలి, కేసీఆర్ని తిట్టాలి, కాగితాలు ఇవ్వాలి, ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినా అని బిల్డప్ ఇవ్వాలి. అదే రేవంత్ రెడ్డి గారు చిన్న కామన్ సెన్స్ ముచ్చట, నాకు తెలియక అడుగుతున్నా. ఇప్పుడు పిల్లలు పుట్టానంటే లగ్గం కావాలి, సంసారం చేయాలి, తర్వాత పిల్లలు పుడతారు కదా. మరి నువ్వు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుంది, ఎప్పుడు ఉద్యోగాలు వచ్చే, నువ్వు వచ్చినాక ఇచ్చిన నోటిఫికేషన్లన్నీ.